హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. Beetroot అనగానే 100కి 90% అయితే ఇష్టపడని వాళ్ళే ఉంటారండి. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. బీట్రూట్ బజ్జీ చాలా హెల్తీగా కూడా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెంగా వాటర్ పోసుకుంటూ విస్కర్ సాయంతో కేక్ బ్యాటర్ లాగా అయితే పిండిని కలిపేసుకోండి. ఒకేసారి వాటర్ అయితే వేయొద్దండి, కొంచెంగా పోసుకుంటూ కేక్ బ్యాటర్ లాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. అంతలోపు మనము 2 బీట్రూట్ని తీసుకొని బాగా పీల్స్ తీసేసుకోండి. పీల్స్ తీసుకున్న తర్వాత శాకు తీసుకొని సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. ఇలా శాకుతో కట్ చేసుకోవటం రాదు అనుకుంటే క్యారెట్ తురుముకునే స్లైసెస్ దాంతో అయినా మీరు ఇలా స్లైసెస్ చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని అంతలోపు స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ స్లైసెస్ అన్నీ ఒక్కొక్కటిగా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పిండి బ్యాటర్లో వేసుకుంటూ ఆయిల్లో అయితే వేసేసుకోవటమే. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ బాగా హీట్ అయినాక బ్యాటర్లో ముంచుకుంటూ వేసేసుకోండి. చాలా ఈజీ అండి, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అన్నీ ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక పక్క బాగా ఉడికిన తర్వాత ఇంకొక పక్కకైతే తిప్పేసుకోండి. రెండు పక్కల బాగా ఉడికిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చూడండి, మంచి కలర్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చాయి. ఈ విధంగా నెక్స్ట్ స్టెప్ కూడా అలాగే వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Support my channel.